ఘట్కేసర్ మున్సిపాలిటీ రెండో వార్డు కౌన్సిలర్ కొమ్మగాని రమాదేవిపై ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ఎఫ్సి నగర్ రెండవ వార్డు బ్యూటీ నైస్ కాలనీ పార్కులో ఈ నెల 9వ తేదీన గోర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శీతల పండుగ నిర్వహించారు. అయితే 16వ తేదీన శీతల భవానీ విగ్రహాలను మున్సిపల్ సిబ్బంది తొలగించారు. తమకు ఎలాంటి సమాచారం లేకుండా కావాలని వార్డు కౌన్సిలర్ రమాదేవి మున్సిపల్ సిబ్బందితో ఆరాధ్య దేవత విగ్రహాలను కూల్చివేయించారని గోర్ వెల్ఫేర్ అసోసియేషన్ మండలాధ్యక్షుడు రాములు నాయక్ ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కౌన్సిలర్ రమాదేవిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
గత 4 సంవత్సరాలుగా నేను కౌన్సిలర్ అయ్యి 4 ఏళ్ళు అవుతుంది. 4 సంవత్సరాలుగా ప్రతి పండగకి వాళ్ళు సేవలాల్ జయంతికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలుస్తారు. మరియు తీజ్ పండుగకి కూడా నన్ను ఒక వాళ్ళలో ఒక ఫ్యామిలీగా నన్ను ఎంతో బాగా అక్క అని, అన్న అని నేను పిలవడము, వాళ్ళు పిలవడము, నాకు ఒక సొంత ఫ్యామిలీతోటి తిరిగిన అనుబంధం వాళ్ళతో నాకుంది. ఆ ప్రేమను వాళ్ళు చూపించిర్రు, నేను చూపించాను వాళ్ళ పట్ల. ఆ రకంగా నేను ముందుకు పోతున్నా. నిజానికి అందరు అంటుండేది కూడా ప్రతి ఒక్కరు అమ్మ వాళ్ళంటే చాలా ప్రేమ చేస్తావు అంటే, వాళ్ళు నన్ను అట్లా చూసుకుంటుర్రు, నేను వాళ్ళని అట్లా చూసుకుంటున్నా. ఏముంది, నోటి మాటనే కదా, మంచితనమే ముందట పడుతుంది అనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కరికి, not only Banjara సోదరులు సోదరిమణులు, ప్రతి సోదరులు సోదరిమణులకు నాదొక మాట చెప్పదలుచుకున్నా. అసలు నేనెవరిని, నేనెందుకు గుడిని నేనెందుకు తీపిస్తా, నాకేం సంబంధం? నేను ఒక హిందూ మహిళని. నేను దేవుణ్ణి మొక్కుకుంటా కానీ దేవుణ్ణి తీసేయమనంత పాపాత్మురాలిని మాత్రం నేను కాదు. మీరు గమనించాలి. మీ విషయంలో ఇంకా టెంపుల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా నేను ఇంకా 50,000 రూపాయలు ఇస్తా అని కూడా మీకు ఒప్పుకోవడం జరిగింది. మీరు నా గురించి ఒక్కసారి ఆలోచించండి. నేనేంది, రమక్క ఏంది, రమక్క ఎంత ప్రేమ గల్లది అని కూడా మీరే మాట్లాడిర్రు. రమక్క మా శ్రేయభిలాష అనేది మీరు ఆలోచించండి. మీరు నా మీద ఎవరో చెప్పిన మాటలకు నా మీద ఏదో చేయడం కానీ, ఇంకొకటి కంప్లైంట్ చేసిర్రు నా మీద మీరు. అసలు నేను అక్కడికి ఇన్వాల్వ్ కాలేదు, నేను అక్కడికి రాలేదు. నేను అది మున్సిపల్ వాళ్ళు చేసిండ్రు. మున్సిపల్ వాళ్ళ కంప్లైంట్ చేసుకుంటే మున్సిపల్ సిబ్బంది చేసిన దానికి నా ప్రమేయం ఎట్లున్నట్టు, నేను పోయినట్టు ఎట్లయితుంది? నేను అక్కడ నిలబడి నేను చేపిస్తే నా తప్పిదం అవుతుంది. కానీ నేనెందుకు చేయించిన దాన్ని, నా మీద ఎందుకు ఈ రకంగా రాజకీయ నాయకులు నా మీద మీకు ఏం చెప్తుర్రో ఏం చేస్తుర్రో అవన్నీ మాటలిని ఒక నాలాంటి ఒక సేవ చేసే మహిళను మీరు దూరం చేసుకోకండి. నేను ఎప్పటికీ మీ దాన్ని, మీరు నా మనుషులు. నేను 100% మిమ్మల్ని నా నుంచి దూరం చేయాలనే ఉద్దేశంతో రాజకీయ కక్ష చేస్తున్నారు. దీన్ని గమనించుకొని మీరు తెలుసుకోండి. సరే, నా మీద కంప్లైంట్ చేసారు, అయినా కూడా నాకేం కోపం లేదు మీ పైన. ఎందుకంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. సరే, నా తప్పు ఉంటే నన్ను దండిస్తుంది, ఏదున్నా కూడా ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది. దానికి నేను అతీతురాలు. కమిషనర్ గారికి మాట్లాడుకోరి, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అనే ఉద్దేశం కూడా వాళ్ళతో చెప్పడం జరిగింది. నేను ఎవరికి అక్కడ స్థానికులకి చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేసిరో ఏం సంగతో నాకు తెలియదు. అక్కడ మున్సిపల్ వాళ్ళకి కంప్లైంట్ చేసుకొని వాళ్ళు ఏమన్నా పంపిస్తే వాళ్ళు ఏమన్నా సాఫ్ చేయించుకున్నారో ఏందో మనకు. మళ్ళీ నిన్న కూడా నేను మంగళవారం రోజు అని చెప్పి నేను కొంచెము వారాలు ఉపవాసాలు ఉంటున్నాను. దానికి నేను టెంపుల్ పోవాలని ఇల్లంతా క్లీన్ చేసుకొని నేను ఉన్న దిశలో కూడా ఈరోజు నిన్న నా పేరు చెప్పి అక్కడ ధర్నా చేయడము, రమాదేవి డౌన్ డౌన్ అని చెప్పి, కమిషనర్ డౌన్ డౌన్, అసలు ఎందుకు నా మీద డౌన్ డౌన్ అనే దుష్ప్రచార మాటలు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థమవుతలేదు. నేనేం చేసిన అసలు? నేనేమన్నా నేను ఎవరికి అడ్డంగా మాట్లాడుతున్నా? ఎవరికి నేనేమన్నా వాళ్ళ దగ్గర పోయి నేను ఎదురు మాట్లాడుతున్నానా? ఎదురుగా ఏం మాట్లాడతలే నేను, నాకు సంబంధం లేని మ్యాటర్. నేను ఏముంది, నా వాడికి డెవలప్మెంట్ చేపించాలి. ఎవరైనా ప్లబ్ లైట్ పోయిందంటే, మోరి బాగలేదంటే, ఏదైనా డెవలప్మెంట్ చేయడానికి రమాదేవి కౌన్సిలర్గా నేను ముందుకు వస్తున్నా తప్ప నేను వేరే విషయాలల్లో నేను ఇన్వాల్వ్ గాను, నాకు సంబంధం లేని మ్యాటర్. బంజారా సోదరులకు కూడా నేను ప్రతిసారి చందా రాయమని వచ్చినా కూడా నేను వాళ్ళకు వాళ్ళు ఎంత అనుకుంటే అంత రాసి పంపిన రోజులు ఉన్నాయి. వాళ్ళ కోసం నేను ఎంతో ఖర్చు పెట్టిన, వాళ్ళ కోసం నేను భద్రారెడ్డి అన్న గారిని ప్రతి ఒక్కరిని అన్న వాళ్ళకు ఏదన్నా జాగలు ఉంటే వాళ్ళు టెంపుల్ కట్టుకుంటారంట చూపియండి అని కూడా చాలాసార్లు అడగడం జరిగింది. నేను ఒక 6 నెలల క్రితము మల్లారెడ్డి అన్న ట్రస్ట్ ద్వారా కూడా నేను టెంపుల్ కట్టుకుంటాం రమక్క అని అంటే కూడా నేను వాళ్ళకు ఆ టెంపుల్కి కొంత సహాయం చేపించడం కూడా జరిగింది. 1,50,000 రూపాయలు నేను అన్నగారిచే నేను ఇప్పించడం జరిగింది. నేను ఎందుకు కోఆపరేషన్ చేస్తా వాళ్ళకి, వాళ్ళ విషయంలో నేను 100% దేవుడు అందరికీ దేవుడే, నాకు దేవుడే, వాళ్ళకి దేవుడే. వాళ్ళ పండుగలు మన పండుగలు అన్నీ అందరికీ కడతలే. సరే పెట్టిర్రు, ఎవరో పెట్టిస్తే పెట్టిర్రు, కంప్లైంట్ చేయిస్తే చేసిర్రు. నేను ఇప్పటికి కూడా మిమ్మల్ని తప్పు పడతలేను, మీరు అదొకటి గమనించాలి. నేను సోదరులకు సోదరులకు నా విజ్ఞప్తి, ఆలోచించండి నా గురించి, రమక్క గురించి ఒక్కసారి వెనకకు తిరిగి 4 ఏండ్ల పీరియడ్లో ఏ రోజన్నా ఒక్క రోజన్నా నా ప్రేమ ఎక్కడన్నా తక్కువైందా మీకు? ఇప్పటికీ అది ఉంటుందని మీరు గమనించుకోవాలి. ఇంతకంటే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేను. మీకు నమస్కారం. నేను వెంటనే స్పందించి ఎలాంటి పనినైనా నేను స్పందించి పని చేస్తున్నాను.
ఒక చిన్న విషయం తెలిసింది ఏంటంటే, నాకు ఎలాంటి సంబంధం లేదు. బ్యూటీ నెస్ట్ కాలనీలో అక్కడ ఏదో పార్కులో పండుగ చేశారంట. అది నాకు నేను అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మకి హెల్త్ బాగలేక నేను 5 రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా. బేస్తవారము, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం. సోమవారం నైట్ నేను రావడం జరిగింది. సోమవారం నైట్ వచ్చి నేను ఇక్కడికి మంగళవారం రోజు టెంపుల్కి ఎవ్రీ ట్యూస్డే రోజు నేను టెంపుల్కి వెళ్తున్నాను. ఆ రోజు టెంపుల్కి వెళ్ళాను. తర్వాత నాకు అక్కడ కాలనీవాసులు ఫోన్ చేసి, అక్క ఇట్లా అందులో పండుగ చేసుకుంటారంటే నాకు సంబంధం లేదు, ఏదున్నా మీరు మున్సిపాలిటీకి చెప్పుకోవాలి, నేనెవరిని ఆ విషయంలో నేను ఇన్వాల్వ్ కానికి నేను అక్కడ స్థానికురాలిని కాదు. ఇవాళ నా పదవి 3 నెలలు ఉంటుంది. తర్వాత సోదరులు సోదరీమణులకు నాదొక మాట చెప్పదలుచుకున్నా. అసలు నేనెవరిని, నేనెందుకు గుడిని నేనెందుకు తీపిస్తా, నాకేం సంబంధం? నేను ఒక హిందూ మహిళని. నేను దేవుణ్ణి మొక్కుకుంటా కానీ దేవుణ్ణి తీసేయమనంత పాపాత్మురాలిని మాత్రం నేను కాదు. మీరు గమనించాలి. మీ విషయంలో ఇంకా టెంపుల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా నేను ఇంకా 50,000 రూపాయలు ఇస్తా అని కూడా మీకు ఒప్పుకోవడం జరిగింది. మీరు నా గురించి ఒక్కసారి ఆలోచించండి. నేనేంది, రమక్క ఏంది, రమక్క ఎంత ప్రేమ గల్లది అని కూడా మీరే మాట్లాడిర్రు. రమక్క మా శ్రేయభిలాష అనేది మీరు ఆలోచించండి. మీరు నా మీద ఎవరో చెప్పిన మాటలకు నా మీద ఏదో చేయడం కానీ, ఇంకొకటి కంప్లైంట్ చేసిర్రు నా మీద మీరు. అసలు నేను అక్కడికి ఇన్వాల్వ్ కాలేదు, నేను అక్కడికి రాలేదు. నేను అది మున్సిపల్ వాళ్ళు చేసిండ్రు. మున్సిపల్ వాళ్ళ కంప్లైంట్ చేసుకుంటే మున్సిపల్ సిబ్బంది చేసిన దానికి నా ప్రమేయం ఎట్లున్నట్టు, నేను పోయినట్టు ఎట్లయితుంది? నేను అక్కడ నిలబడి నేను చేపిస్తే నా తప్పిదం అవుతుంది. కానీ నేనెందుకు చేయించిన దాన్ని, నా మీద ఎందుకు ఈ రకంగా రాజకీయ నాయకులు నా మీద మీకు ఏం చెప్తుర్రో ఏం చేస్తుర్రో అవన్నీ మాటలిని ఒక నాలాంటి ఒక సేవ చేసే మహిళను మీరు దూరం చేసుకోకండి. నేను ఎప్పటికీ మీ దాన్ని, మీరు నా మనుషులు. నేను 100% మిమ్మల్ని నా నుంచి దూరం చేయాలనే ఉద్దేశంతో రాజకీయ కక్ష చేస్తున్నారు. దీన్ని గమనించుకొని మీరు తెలుసుకోండి. సరే, నా మీద కంప్లైంట్ చేసారు, అయినా కూడా నాకేం కోపం లేదు మీ పైన. ఎందుకంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. సరే, నా తప్పుంటే నన్ను దండిస్తుంది, ఏదున్నా కూడా ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది. దానికి నేను అతీతురాలు.